సరళ వరల్డ్కు స్వాగతం. సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణంలో మనం ఈరోజు సర్వం సాయిమయం తెలుసుకుందాము. అంతేకాదు, రవ్వంత శ్రద్ధగా పరిశీలించినట్లయితే శ్రీ సాయి నతిక్రమించిన అది ఏది ప్రపంచంలో లేదని తెలుస్తుంది. పండరి విఠలునిగా, పరమశివునిగా, దత్తుడిగా ఆయన తన సర్వజీవ వ్యాపకత్వాన్ని ప్రకటించుకున్నారు. శ్రీరాముడే శ్రీ సాయి. ఒకానొక వైద్యుడు తాను శ్రీరామ భక్తుడైన కారణంగా ఈ సాయి అనబడే ఫకీరుకు నమస్కరించనన్నాడు. కానీ ఒకానొక మిత్రుని ప్రోద్బలం వలన అతను షిరిడీకి వెళ్ళక తప్పలేదు. తీరా మసీదు చేరేసరికి సాయి భక్తుడైన అతని మిత్రుని కంటే ముందుగా ఈ డాక్టరే పరుగు పరుగున వెళ్ళి బాబాకు పాదాభివందనం చేశాడు. ఈ చర్యకు ఆశ్చర్యపడిన అతని మిత్రుడు ఆ తదనంతరం ఏకాంతములో దానిని కారణం అడిగితే ఆ డాక్టర్ ఇలా చెప్పాడు, దండం పెట్టనని నేనన్నమాట నిజమే, కానీ నాకాయన కోదండరాముడిలా కనిపిస్తున్నాడు. పట్టాభిరాముడిలా కనిపించే ఆ మహాత్ముడు ఫకీరైతే నాకేమిటి, బికారైతే నాకేమిటి? ఆయనే శ్రీరాముడి అవతారం కాకపోతే అలా దర్శనం ఇవ్వలేడు. అందుకే నమస్కరించాను. రాముడే సాయిబాబా, సాయిబాబాయే రాముడు, సర్వం సాయిమయం అనడానికి ఇంతకన్నా ఏం కావాలి అన్నాడు. మరొక ఉదాహరణ తెలుసుకుందాము. ఒకానొక వ్యక్తి తన పితృదేవతలను తప్ప ఎవరిని స్మరించేవాడు కాడు. అతగాడు కూడా శ్రీబాబాకు నమస్కరించనని చెప్పి ఆ షరతు మీదనే కొందరితో కలిసి షిరిడికి వచ్చాడు. అతను మసీదు మెట్లకు నెక్కుతుండగా శ్రీ సాయి తనతోనున్న భక్తులనందరినీ వదిలి ఎంతో ఆదరాత్ర తలతో ఆ వ్యక్తికి ఎదురై, రారా, ప్రయాణం బాగా జరిగిందా అని పలకరించి వెన్నుతట్టాడు. అంతేకాదు, ఆ వ్యక్తి టక్కున బాబా పాదాలపై పడిపోయి, బాబా, ఓ నా తండ్రి, నువ్వే సాయివని, సాయియే నువ్వని తెలుసుకోలేకపోయాను. ఏ సర్వాత్మ సాయినాథ, రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం అంటూ సర్వస్య శరణాగతి చేశాడు. అనంతరం అతని మిత్రుడు అడిగిన మీదట అతనిలా చెప్పాడు, మా నాన్నగారే నాడో మరణించినా ఆయన గొంతు స్పర్శ మర్చిపోలేదు. శ్రీబాబా నన్ను రారా అని పిలవగానే అది మా నాన్న గొంతులా అనిపించింది. పలకరించిన తీరు కూడా అలాగే ఉంది. ఆయన నా వెన్ను చరిచిన పద్ధతి, ఆ స్పర్శ అంతా మా నాన్ననే అంటూ ఆనందాశ్రువులతో తబ్బిబ్బైపోయాడు. మరొకసారి మరొక వ్యక్తి తన గురువును తప్ప తలవంచనని వచ్చి సాయిబాబాలో తన గురువును దర్శించి సాష్టాంగ ప్రమా ప్రణామం చేశాడు. ఆ కుక్కని నేనే. ఒకరోజు మధ్యాహ్నం భోజన వేళ ఒక కుక్క ఆకలితో మురుగుతూ ఉంది. దాని ఆకలిని గుర్తించిన తర్కడు భార్య వెంటనే ఒక రొట్టె ముక్కను వేసింది. కుక్క ఆ ముక్కను ఎంతో మక్కువగా తింది. ఆ సాయంత్రం శ్రీమతి తర్కడ్ మసీదుకు వెళ్ళగా శ్రీసాయి ఆమెను ఆదరంగా చూస్తూ, అమ్మ, ఆకలి తీరేలాగా గొంతు దాకా ఆహారం పెట్టావు, నాకు చాలా సంతుష్టి కలిగింది అన్నాడు. దానికి ఆమె ఆశ్చర్యపోయింది. బాబా, నా భోజనానికే ఇతరుల మీద ఆధారపడి ఉన్నదానిని నీకు తృప్తిగా భోజనం ఎలా పెట్టగలను అని అడిగింది. అందుకు శ్రీబాబా చిరునవ్వు నవ్వుతూ, తల్లి, మధ్యాహ్నం నీ భోజనానికి ముందు నువ్వే కుక్కకు రొట్టెముక్క వేశావో ఆ కుక్క నేనే ఒకటే తల్లి. అదేవిధంగా చీమలు, దోమలు, పిల్లులు మొదలైన జీవాలన్నీ కూడా నేనే. నేనొక్కన్నే ఆయా రూపాలలో సంచరిస్తూ ఉంటాను. ప్రాణులన్నింటా నన్ను చూడగలిగిన వాడే యథార్థమైన భక్తులు. తల్లి, ఎప్పుడూ ఈ విధంగానే చెయ్యి. ఆకలితో ఉన్న వాళ్ళకి ముందుగా ఆహారం ఇచ్చి ఆ తర్వాతనే నీవు భోజనం చెయ్యి అని చెప్పారు. అయితే ఇతరులకు పెట్టకుండా మనం ఏమీ తినకూడదని చెప్పడానికి శ్రీ బాబా ఉపదేశించారో ఏమోనని కొందరికి అనుమానం రావచ్చును. కానీ మరొక ఉదాహరణ తెలుసుకుందాము. ఒకసారి శ్రీ సాయి లక్ష్మీబాయి సిందే అనే భక్తురాలితో, లక్ష్మి చాలా ఆకలేస్తుంది అన్నాడు. వెంటనే ఆమె తన ఇంటికి వెళ్ళి రొట్టె కూర తెచ్చిపెట్టింది. కానీ శ్రీబాబా వాటిని తాము తినకుండా అక్కడ ఉన్న కుక్కకు పడేశాడు. సిందే నొచ్చుకుంది. నీకు ఆకలిగా ఉందన్నారు, పరుగు పరుగున పోయి స్వయంగా రొట్టె కూర చేసి తెస్తే నువ్వు తినకుండా ఇలా కుక్కకు పడవేయడం ఏమైనా బాగుందా అని అడిగింది. జవాబుగా శ్రీ సాయినాథులు జగన్మోహనమైన నవ్వు నవ్వుతూ, ఈ బాబావేషం ఈ బాబా వేషంలో కడుపు నిండగానే ఉంది నిండుగానే ఉంది. కానీ ఆ కుక్క వేషంలో ఉన్న నాకు మాత్రం ఆకలిగా ఉంది. నన్ను దా దా అని పిలుస్తావు, దానిని దూ దూ అని పిలుస్తారు, అంతే. దీ దీ అంతకన్నా తేడా ఏమీ లేదు. శరీరాలు తేడా కానీ ఆకలి అవసరాలందరికీ ఒకటే. ఇక నుంచి ఈ కుక్కని కూడా నాలాగే చూసుకో అన్నాడు. ఈ రోజుటితో సాయిబాబా పారాయణము సమాప్తము.